మేము ఈరోజు తిరుమలకి బయలుదేరాము. చూడండి, ఇక్కడ అలిపిరి దగ్గర చెకింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ మేము దిగేసి బ్యాగులన్నీ కూడా చెక్ చేయించుకోవాలి. ఈ మధ్య చాలా రోజుల నుంచి తిరుమలకి రావాలని అనుకుంటున్నాము. అనుకోకుండా ఈరోజు అయితే మాకు టికెట్లు దొరికాయి. ఇక్కడ చెకింగ్ అయిపోగానే ఇక్కడ నుంచి ఏడుకొండలు ఎక్కడానికి స్టార్ట్ అయిపోతుంది జర్నీ. మేము దిగి లగేజ్ అంతా చెక్ చేయించుకుంటున్నాము. ఆనంద్ అయితే కారును తీసుకొస్తున్నాడు. కారు చెకింగ్ కూడా అయిపోయింది. మమ్మల్ని కారు దగ్గరికి రమ్మంటున్నాడు. ఇంకా ఇక్కడ నుంచే మైక్లో వెంకటేశ్వర స్వామి నామాలు వినిపిస్తూ ఉంటాయి కదా. తిరుమలకి ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ కొత్తగా అలాంటి అనుభూతే కలుగుతూ ఉంటుంది. ఈ ప్రదేశం యొక్క పవిత్రత ప్రతి ఒక్కరికి కూడా అనుభూతిలోకి వస్తుంది ఇక్కడికి రాగానే. భగవంతుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మనకు అలాంటి వైబ్రేషన్స్ కలుగుతాయి సహజంగానే. చూడండి, ఇక్కడ కొండ చివరన వెంకటేశ్వర స్వామి ముఖం కనిపిస్తుంది. ఇక్కడ గరుడోత్సవాలు జరుగుతున్నప్పుడు ఒక గరుడ పక్షి వచ్చి అక్కడ చుట్టూ ప్రదక్షిణ చేస్తుందంట. ఏడు కొండల్ని కూడా దూరం నుంచి చూస్తే వెంకటేశ్వర స్వామి పడుకుని ఉన్నట్టు అనిపిస్తుంది. జర్నీ అయితే చాలా ప్రశాంతంగా జరిగిపోతుంది, మార్నింగ్ టైం కదా. అలిపిరి చెకింగ్ పాయింట్ దగ్గర నుంచి తిరుమల కొండపైకి వన్ అవర్లో మనం వెళ్ళాల్సి ఉంటుంది. అంతకంటే ముందే వెళ్ళకూడదు. అలా వెళ్ళినట్లయితే మనకు ఫైన్ వేస్తారు. స్పీడ్ లిమిట్ పెట్టడం కోసం అలా టైమింగ్స్ పెట్టారు. కొండపైకి అయితే వచ్చేసాము. తిరుమల సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉండడం వల్ల చాలా కూల్గా ఉంటుంది. తిరుమలలో ప్రతి ప్రదేశం కూడా చూడాల్సిన ప్రదేశమే. ప్రపంచంలో ఏ గుడి అయినా ఊరంతా అదే ఆధ్యాత్మికత ఉండదు. కానీ ఒక్క తిరుమల మాత్రము ఎటువైపు నుంచి ఎటువైపు చూసినా ఒకే ఆధ్యాత్మికత అనేది మనకు కనిపిస్తుంది. ఇక్కడ నివాసాలంటూ ఏమీ ఉండవు. భక్తుల సౌకర్యార్థం కోసం నిర్మించిన వసతి గృహాలు, హోటల్స్, షాపులు ఇవి మాత్రమే ఉంటాయి. చూడండి, ఇక్కడ ఈ ఆర్చి నుంచి లోపలికి వెళ్తుంటే చాలా బాగుంది కదా, చాలా అందంగా ఉంది. బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఒక హోటల్కి వచ్చాము. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక కొన్ని ఫొటోస్ అయితే మాత్రం తీసుకున్నాము. అవే ఇక్కడ చూసేయండి.
ఇంకా ఇక్కడ నుంచి శిలాతోరణం, చక్రతీర్థం, పాపనాశం అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము. ఇది శిలాతోరణం యొక్క ప్రత్యేకతను తెలియజేసే బోర్డు. మా వెనుక కనిపిస్తున్నదే శిలాతోరణం. దీని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఈ శిలాతోరణం యొక్క శిలల వయసు రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల వయసు.
ఈ సహజ శిలాతోరణం ఏర్పడిన వయసు దాదాపు నూట యాభై కోట్ల సంవత్సరాలని భౌగోళిక శాస్త్రవేత్తల అంచనా. ఇది ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పటికీ చెక్కు చెదరకుండా ఇలాగే ఉంది.
ఈ శిలాతోరణం మధ్యలో చూడండి, చాలా సన్నగా జాయింట్ అయినట్టుంది కదా, అది ఇన్ని కోట్ల సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉంది.
ఈ శిలాతోరణం ద్వారానే వెంకటేశ్వర స్వామి ఇక్కడ తిరుమలలో స్వయంభువుగా వెలిశాడు అని ప్రతీతి.
ఇక్కడ కనిపిస్తున్న పువ్వు చాలా బాగుంది. ఇలాంటి తీగలు మన ఇంట్లో పెంచుకుంటే చాలా బాగుంటుందని అది ఫోటో తీశాను. ఈ శిలాతోరణం నుంచి ముందుకెళ్తే చక్రతీర్థానికి వెళ్ళొచ్చు. ఇక్కడ స్టెప్స్ నుంచి దిగి కిందికి వెళ్ళాల్సి ఉంటుంది. దిగగానే పక్కన పవిత్రమైన జలాశయం ఉంది. ఇదే చక్రతీర్థం. ఇక్కడి నుంచి ఇంకొంచెం పైకి వస్తే ఇక్కడున్న శిలలు చూడండి. ఇక్కడ కనిపిస్తున్న శిలలు చాలా నునుపు దేలి ఉన్నాయి. పాదాలతో అక్కడ నిలబడడం కూడా కష్టంగా ఉంది, జారిపోతున్నాయి. ఇదే దారిలో నడవడం కూడా అలాగే ఉంది, జారిపోతామన్నట్టు అనిపిస్తుంది. ఇందాక మేము దిగి వచ్చిన స్టెప్స్ అయిపోయాక నడిచే దారిలో మాత్రం ఇలాంటి శిలలే ఉన్నాయి. ఈ నునుపుదేలిన రాళ్లపై నుంచే మనం నడవాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా నడవాలి, లేకపోతే జారి పడిపోతామనిపిస్తుంది. ఇక్కడ ఆనంద్ నాకు మా యానివర్సరీ సందర్భంగా ప్రపోజ్ చేస్తున్నాడు. ఇందాక చూపించాను కదా ఒక రెడ్ కలర్ ఫ్లవర్ తీగ, ఆ ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేస్తున్నాడు. అందుకే సరదాగా నవ్వుతున్నాం.
ఈ స్థల మహత్యం గురించి తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ పద్మనాభుడు అనే ఒక ఆయన విష్ణువు గురించి తపస్సు చేశాడంట. ఎందుకు అంటే ఒక గంధర్వుడు ఏదో శాపం చేత రాక్షసుడిగా మారి అందరినీ బాధిస్తూ ఉన్నాడు. ఆ బాధల్ని తొలగించడానికి ఈయన విష్ణువు దర్శనం కోసం తపస్సు చేశాడు. అప్పుడు విష్ణువు సుదర్శన చక్ర రూపంలో దర్శనమిచ్చి ఆ రాక్షసుని సంహరించి అతనికి శాప విమోచనం గావించాడు. అందువల్ల ఈ ప్రదేశానికి చక్రతీర్థం అనే పేరు వచ్చింది.
ఈ ప్రదేశాన్ని సందర్శించుకున్నట్లయితే మనలో ఉన్న రాక్షస గుణాలు పోయి మంచి లక్షణాలు వస్తాయి అంటారు. ఇక్కడ నుంచి ఒక పదడుగులు ముందుకొస్తే అక్కడ శివలింగం, శివలింగానికి ఇరువైపులా ఒకవైపు విఘ్నేశ్వరుడు, ఇంకొక వైపు కుమారస్వామి ఉన్నారు. వారికి ఎదురుగా నందీశ్వరుడు కూడా ఉన్నాడు.
ఇక్కడ ఒక నాగ ప్రతిమ ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు.
ఇక్కడ సుదర్శన చక్ర రూపంలో విష్ణు భగవానుడు, ఇక్కడ లక్ష్మీదేవి సమేతంగా నరసింహస్వామి. ఇప్పుడు నేను వెళుతున్న దానికి ఎడమవైపునే వీళ్ళంతా కూడా ఉన్నారు. ఆంజనేయ స్వామి, నరసింహస్వామి, విష్ణు భగవానుడు సుదర్శన చక్ర రూపంలో. ఇంకా కాస్త ముందుకు వెళ్తే అక్కడ శివలింగం, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, నందీశ్వరుడు ఉన్నారు. నాకు కొంచెం కుడివైపున నాగప్రతిమ ఉంది చూడండి. అలాగే ఇక్కడ త్రిశూలం కూడా. మాఘమాసంలో ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నాను నేను. నాకు వెనుక వైపునే ఉన్న శివుడి దగ్గర అర్చన చేయించాము, పూజ కూడా చేయించాము. గాలి బాగా వీస్తోంది, అందువల్ల వెలగడానికి కొంచెం టైం పడుతోంది. ఇక్కడ ఉన్న శిలలు చాలా నునుపు తేలి ఉన్నాయి, నడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఈ చక్రతీర్థంలో ఉత్సవాలు కూడా జరుగుతాయంట.
ఈ చక్రతీర్థంలో ఇక్కడ నేను దీపాలు వెలిగిస్తున్న ప్రదేశమే లాస్ట్, ఇంకా ముందుకు వెళ్ళలేము. ఇది ఎండింగ్ పాయింట్. ఇక్కడ నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళాలి.
స్వీటీ కూడా దీపాలు వెలిగించడానికి వచ్చింది.
ఈ చక్రతీర్థంలో ప్రతి సంవత్సరం చక్రతీర్థ ముక్కోటి అనేది చాలా ఘనంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో చక్రతీర్థ ముక్కోటి నిర్వహిస్తారు. వరాహ పురాణం ప్రకారము ఈ తిరుమల శేషగిరులలో వెలసి ఉన్న అరవై ఆరు కోట్ల తీర్థాలలో చక్రతీర్థం అత్యంత ముఖ్యమైనదని అక్కడున్న అర్చకులు చెప్తారు. మా అక్క కూడా దీపాలు వెలిగించడానికి వచ్చింది.
తిరిగి మళ్ళీ వచ్చిన దారిలోనే వెనక్కి రావాలి. ఆనంద్కి వెనుక వైపు ఉన్న పెద్ద శిలకి అవతల వైపే పద్మనాభుడు తపస్సు చేసిన ప్రదేశం. తిరిగి వచ్చేటప్పుడు ఇంకొంచెం ముందుకు వస్తే అక్కడ అందరూ కూడా రాళ్ళు పెడుతున్నారు, ఒకదాని మీద ఒకటి మన కోరికలు నెరవేరడానికి. మూడు రాళ్ళు కానీ లేదా ఐదు రాళ్ళు కానీ పెడుతున్నారు ఇక్కడంతా. అలా చేస్తే మన కోరికలు నెరవేరుతాయి. ఇంకా ఇక్కడి నుంచి పాపనాశం వెళ్తున్నాము.
ఇక్కడ స్టెప్స్ దిగి కొంచెం కిందకి వెళ్ళాలి.
నాకు వెనక వైపున పెద్ద నది ఉంది.
వెనుక వైపు కనిపించే కొండకి నాకు మధ్యలో పెద్ద లోయ ఉంది. ఆ లోయలోనే ఆ నది ప్రవహిస్తుంది. ఈ పాపనాశంలోని పవిత్రమైన తీర్థమే ఇప్పుడు నేను తలపై చల్లుకుంటున్నాను.
ఈ పవిత్రమైన తీర్థంతో స్నానం ఆచరిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయంటారు.
ఇప్పుడు ఇంకా మేము వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాము. మా దర్శనం టైం అవుతోంది. దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. చాలా బాగా దర్శనం జరిగింది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఎన్నిసార్లు దర్శించుకున్నా తనివి తీరదు కదా.
గుడి ముందర నుంచి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. వీడియోస్ అయితే అన్ని చోట్ల తీసుకోలేకపోయాము, అందువల్ల కొన్ని చోట్ల ఫొటోస్ పెట్టాను నేను. ఇంకా బయలుదేరేస్తున్నాము ఇక్కడ నుంచి. గుడికి దక్షిణం వైపు ఉన్న వీధి ఇది, చాలా బాగుంది ఇదంతా కూడా. చూడండి నా వెనుక ఎంత బాగుందో. Tirumala నుంచి మేము తిరిగి కిందికి వస్తున్నప్పుడు ఒక చోట దుప్పి కనిపించింది దారి పక్కన. ఆపాము, అది ఆహారం కోసం ఎదురు చూస్తుంది. మా దగ్గర అయితే కొన్ని జామ పళ్ళు ఉన్నాయి, అవి పెట్టడానికని ఆపాము. చూడండి ఎంత బాగుందో కదా, చాలా ముచ్చటేస్తుంది దాన్ని చూస్తుంటే. ఇంత దగ్గర నుంచి చూడడం ఇంకా చాలా ఆనందంగా ఉంది నాకైతే. మూగజీవులు కదా, చాలా ప్రేమ కలుగుతుంది దానిపైన. వెనుక చాలా హారన్లు వినిపిస్తున్నాయి, వెహికల్స్ అంతా కూడా అక్కడ జామ్ అయిపోతుంది. అందుకని ఇంకా తొందరగా బయలుదేరాలి, అందుకే దిగి పెట్టలేక కారులో నుంచే విసిరేసాము. క్రూర మృగాలుండే ఈ అడవిలో ఈ సాధు జంతువు ఉండడం నాకెందుకో చాలా దయ కలిగింది దాని మీద. సృష్టి ధర్మం అంతే, మనం ఏమీ చేయలేము. చూడండి మా మొహాలు చూస్తుంటే వాడిపోయినట్లున్నాయి కదా, చాలా అలసిపోయామండి. ఓకే, బాయ్ అండి.